కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా యూరియా కొరతతో రైతులు ఇబ్బందులకు గురవుతున్నారు. సహకార సంఘాల్లో యూరియా నిల్వలు తక్కువ ఉండడంతో రైతులకు ప్రైవేటు డీలర్ల వద్దకు వెళ్లమని అధికారులు సూచన చేస్తున్నారు. దీంతో ప్రభుత్వ ధర కంటే అధిక రేట్లకు కొనుగోలు చేయవలసి వస్తుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జిల్లా అధికారులు మాత్రం ఎక్కడైనా అధిక రేట్లకు విక్రయించినట్లు తమ దృష్టికి తీసుకొస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం జిల్లా వ్యవసాయ శాఖ అధికారిని భాగ్యలక్ష్మితో మా కరీంనగర్ ప్రతినిధి Ravinder face to face.
Telangana వ్యాప్తంగా వర్షాలు అధికంగా కురియడంతో రైతులు లేట్గా వేసినా కానీ పంటలు అయితే స్టార్ట్ చేయడం జరిగింది. కరీంనగర్ జిల్లాలో యూరియాకు సంబంధించిన నిల్వలు ఏ విధంగా ఉన్నాయి, ఆ యూరియా అందుబాటులో ఉంటే రైతులకు ఏ విధంగా సప్లై చేస్తున్నారో అడిగి తెలుసుకోవడానికి మనతో పాటు జిల్లా వ్యవసాయ శాఖ అధికారిని భాగ్యలక్ష్మి ఉన్నారు. వారిని అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, ఒకవైపు కరీంనగర్ జిల్లాలో మీరు జిల్లా పరిధి చూస్తున్నారు, ఒకవైపు యూరియా నిల్వలు ఏ విధంగా ఉన్నాయి, సప్లై అంతటా అవుతుందా, ఎట్లా ఉంది పరిస్థితులు?
మనకైతే ఈ రోజు వరకు కూడా 1119 మెట్రిక్ టన్నుల యూరియా మనకి జిల్లా వ్యాప్తంగా అవైలబుల్ గా ఉంది. మార్కెట్ లో అయితే మాత్రం మనకి ఒక 65 మెట్రిక్ టన్నుల వరకే బఫర్ మనకి నిల్వ ఉంది. ఒక సిఆర్పిలో మాత్రం ఒక 199 మెట్రిక్ టన్స్ వరకు ఉంది. అయితే నిన్నటి వరకు కూడా మనకి రెగ్యులర్ గా రేక్స్ రావడం జరిగింది. నిన్నటి వరకు కూడా నిన్న జిఎఫ్ఎస్సి వచ్చింది ఆ రేక్, దానికి కూడా మనం అన్ని కూడా మనం డైరెక్ట్ గా రేక్ పాయింట్ నుంచి కూడా మనం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలకి మనం సరఫరా చేయడం జరుగుతుంది. జిల్లాకి వచ్చిన ఎరువులన్నీ కూడా మార్కెట్కి 60% వస్తాయి. అలాగే ప్రైవేట్లో 40% వరకు వెళ్తాయి. గత జూలైలో అంతా కూడా మనకి రేక్ సరఫరా లేకపోవడం వల్ల ప్రైవేట్లో నిల్వలు తగ్గడం వల్ల ప్యాక్స్ మీద కొంచెం ప్రెషర్ అనేది పడింది. రైతులందరూ ప్యాక్స్ దగ్గర వచ్చేటప్పటికి ఒక క్యూ లైన్ ఫామ్ చేసి తీసుకోవడం జరుగుతుంది. కానీ మేము ఈ క్యూని కంట్రోల్ చేయడానికి గాను మనం వాళ్ళందరికీ కూడా కూపన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి ఫర్టిలైజర్ అవుట్లెట్ కి కూడా ఒక రెస్పాన్సిబుల్ ఆఫీసర్ ఏఈఓని కానీ ఏఓని కానీ మనం ఫిక్స్ చేసి వాళ్ళ దగ్గరుండి కూడా మనం కూపన్స్ ఇప్పించి ఎటువంటి గడబిడా జరగకుండా వచ్చిన ప్రతి రైతుకి కూడా యూరియా బస్తా అందజేయడానికి మనం పథకాన్ని అమలు చేస్తున్నాము. అది ఖచ్చితంగా కూడా మనం మండల్ లెవెల్లో ఎక్కడా కూడా హోర్డింగ్ లేకుండా మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్, తర్వాత రెవెన్యూ అధికారి, తర్వాత స్టేషన్ హౌస్ ఆఫీసర్ కలిసి ఒక టీమ్ గా మనం ఇన్స్పెక్షన్స్ చేస్తున్నాము. ఒకేసారిగా మన పంటకు కావాల్సిన మొత్తం ఎరువుల్ని మనం కొనుగోలు చేసి పెట్టుకుంటే మిగతా రైతులకు కూడా అందుబాటులో లేకుండా పోవడానికి అవకాశం ఉంది. ఇది నా ఒక విజ్ఞప్తి. అంతేకాకుండా అధికంగా యూరియా వాడడం అనేది చాలా తగ్గించుకోవాలి. ఒక ఎకరానికి 2 బస్తాలు యూరియా సరిపోతుంది. అనుభవం ఏమిటి అంటే మనకి వీళ్ళు ఒక్కొక్క పైపాటికి 2 బస్తాల వరకు కూడా వేస్తున్నారు. అంటే మినిమం 4 బ్యాగ్స్ పర్ ఏకర్ మాత్రం వీళ్ళు వాడుతూ ఉన్నారని తెలుస్తుంది. యాక్చువల్ రికమెండేషన్ అయితే మాత్రం డిఏపితో పాటు ఒక బస్తా డిఏపితో పాటు ఒక బస్తా యూరియా సరిపోతుంది. అలాగే అర బస్తా ఎంఓపి సరిపోతుంది. కానీ ఈ లెక్కలో ఎవరు కూడా వేయట్లేదు. కనీసం 2 బస్తాలు యూరియా కన్నా రెస్ట్రిక్ట్ అవ్వట్లేదు. 4 బ్యాగ్స్ వరకు వేయడం వల్ల ఈ పరిస్థితి తల ఎత్తుతుంది.
మీరు అంటున్నారు ఒకవైపు యూరియా సమృద్ధిగా ఉంది, అన్ని చోట్ల పంపిస్తున్నాం అంటారు. మానకొండూరు మండలం చూసుకుంటే నేను నుస్తులాపూర్లో రైతులు రోడ్డుపైకి వచ్చిన పరిస్థితుల నేపథ్యంలో అక్కడ ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
నుస్తులాపూర్ విషయానికి వస్తే మనం గత వారం రోజుల నుంచి కూడా ప్రతిరోజు ఒక లోడ్ పంపించడం జరుగుతుంది. కానీ నుస్తులాపూర్ ప్యాక్స్కి ఏంటంటే బ్రాంచెస్ ఎక్కువ ఉన్నాయి. ముఖ్యంగా దాని తాలూకా పెద్ద బ్రాంచ్ గన్నేరువరం. గన్నేరువరం బ్రాంచ్ అంతా నుస్తులాపూర్ బ్రాంచ్ అటు గన్నేరువరం. గన్నేరువరంకి కంటిన్యూస్గా మనం రెగ్యులర్గా సప్లై జరుగుతూనే ఉంది. అలాగే నుస్తులాపూర్ కింద కూడా అధికంగా విలేజెస్ ఉండడం వల్ల రెగ్యులర్గా సరఫరా జరుగుతుంది. కొన్ని చోట్ల అయితే పొలిటికల్ ఇన్స్టిగేషన్ వల్ల ఇలాగా లైన్స్ ఫామ్ చేయడం కానీ ధర్నా చేయడం కానీ జరుగుతూ ఉంది. కానీ యాక్చువల్గా అయితే మనము అడిగినప్పుడల్లా పెడతానే ఉన్నాం. నిన్న కూడా నుస్తులాపూర్కి 20 మెట్రిక్ టన్నులు వెళ్ళింది. వెళ్ళాక అది అయిపోయాక మాత్రమే అది జరిగింది.
ఇప్పటివరకు చూసుకుంటే మేడం, ఒకవైపు యూరియా తీసుకోవడానికి రైతు వస్తే కంపల్సరీ జిలుగు తీసుకోవాలనే కోణంలో కూడా అక్కడ వాళ్ళు అంటారు సహకార సంఘానికి సంబంధించిన అధికారులు అని చెప్పి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తారు. దీన్ని ఎట్లా తీసుకుంటారు?
యాక్చువల్గా ఎక్కడా కూడా యూరియాని అధిక ధరలకి అమ్మకూడదు. అలాగే లింక్డ్ ప్రొడక్ట్స్ కూడా యూరియాతో పాటు ఇవ్వడానికి వీలు లేదు. అలాంటివి ఏమైనా స్పెసిఫిక్ కంప్లైంట్స్ ఉంటే మా దృష్టికి కానీ లేకపోతే ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉంది స్టేట్ లెవెల్లో, దానికి కానీ తీసుకొస్తే తగు చర్యలు తీసుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా లింక్డ్ ప్రొడక్ట్స్ అమ్మకూడదు.
సహకార సంఘంలో చూసుకున్నట్టయితే కంపల్సరీ అక్కడ నిల్వలు లేకపోవడంతో ప్రైవేటు డీలర్ల దగ్గరికి వెళ్తున్నారు. కానీ ఇక్కడ మనకు 280, 300 పడ్డ యూరియా అక్కడ దాదాపు 500 పైచిలుకు పడడంతో మేము లాస్ అవుతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
లేదు, అధిక ధరలకి యూరియా అమ్మేటట్టయితే స్పెసిఫిక్గా మా దగ్గర కంప్లైంట్స్ తీసుకురండి. ఏదైనా సరే యూరియా ఎంఆర్పికి మించి అమ్మడానికి వీల్లేదు.
ఇంకోవైపు కొత్తపల్లిలో చూసుకున్నట్టయితే వాళ్ళకి ప్రధాన సమస్యగా డిసిఎంఎస్ సెంటర్లు రెండు చోట్ల, అంటే నాగుల మల్యాలు కావచ్చు, ఇటు చింతకుంట ఇవ్వడంతో మేము వెళ్ళి తెచ్చుకోవాలంటే మాకు రేట్ ఎక్కువ పడుతున్న పరిస్థితులు కనబడుతున్నాయని రైతులు అంటున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
యాక్చువల్గా నాగుల మల్యాల్లో మనకి డిసిఎంఎస్లో ఉన్న వాళ్ళు సరుకు పెట్టుకోవాలి, తీసుకుంటే వాళ్ళు తీసుకోవచ్చు. లేకపోతే మనకి సేల్ పాయింట్ లేని చోట లేకపోతే మనము యూరియా సరఫరా చేయలేము. ఎఫ్సిఓ నిబంధనలకు అది విరుద్ధం కాబట్టి ఎఫ్సిఓకు అనుగుణంగా వాళ్ళకి ఎరువుల లైసెన్స్ ఉండి అక్కడ అవుట్లెట్ ఉండి వాళ్ళు మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్టుగా ఇన్ అడ్వాన్స్గా డీడీ కట్టి ఎరువుల్ని తెప్పించుకునేటట్టయితే వారికి తప్పకుండా సరఫరా చేస్తాము. లేకపోతే మనకి ఏంటంటే నియరెస్ట్ పాయింట్కి మనం మండల వ్యవసాయ అధికారి సహకారంతో మనం టైఅప్ చేసి వారికి ఖచ్చితంగా ఎరువులు దొరికేటట్టుగా చేస్తాము.
తెలంగాణ వ్యాప్తంగా చూసుకుంటే దాదాపు గతంలో కంటే ఈసారి యూరియా నిల్వలు తగ్గినాయి కాబట్టి ఈసారి రైతులు దాన్ని కొరత అనేది ఉన్నది కాబట్టి దాన్ని వాళ్ళు వాడేంత వరకు వాడితేనే కంపల్సరీ ప్రతి ఒక్క రైతుకు యూరియా అందే అవకాశం ఉంటుంది. మేము జిల్లాలకు కూడా ప్రతి ఒక్క డిసిఎంఎస్ సెంటర్లకు, ఒకవైపు సహకార కేంద్రాలకు కూడా యూరియాని పంపిణీ చేస్తున్నాం. ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటామని జిల్లా అధికారిని మనతో చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సంజయ్తో కలిసి రవీందర్, Raj News, కరీంనగర్ జిల్లా నుంచి.
ఇది ఇవాల్టి స్పెషల్ డ్రైవ్. చూస్తూనే ఉండండి Raj News.